Hi friends, welcome back to my channel Advaitha vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పునుగులన్నీ అవి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పునుగుల టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా టమాటా చట్నీతో టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మిగిలిన ఇడ్లీ బ్యాటర్తోనైతే పునుగులండి. సో మిగిలి మిగిలిన ఇడ్లీ బ్యాటర్ అనేది ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలా ఉంటే సరిపోతుంది, గట్టిగా అవసరం ఏం లేదు. మిగిలినటువంటి ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, అందులోకి అయితే కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు వరకు బియ్య పిండిని కూడా వేసుకొని జల్లించుకోవాలి. అది జల్లించిన తర్వాత అరకప్పు వరకు మైదా పిండిని కూడా వేసుకొని దాన్ని కూడా జల్లించాలి. ఆ పిండిలోకి అయితే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, అలాగే వంట సోడా కూడా పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కలుపుకున్నాక పిండి కన్సిస్టెన్సీ అనేది అలా మనం ముద్దలు వేసుకుంటే వచ్చేలా కలుపుకోవాలండి. అది కలుపుకొని అది కలుపుకొని పక్కకు పెట్టిన తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండి అనేది తీసుకొని మనం బాల్స్ లాగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. డ్రాప్ చేసుకున్నాక అలా రెండు సైడ్లు కాల్చుకోవాలి. ఒకవేళ అంటుకొని ఉంటే అవి కొంచెం కాలిన తర్వాత విడిపోతాయండి. రెండు సైడ్లు కాల్చుకున్నాక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇడ్లీ పిండితో ఎప్పుడు ఇడ్లీలు ఎప్పుడు ఇడ్లీలు కాకుండా పునుగులు కూడా ఇలా ఒకసారి పునుగులు కూడా ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్గా అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ పునుగులకైతే పల్లి చట్నీ కంటే టమాటా చట్నీ అనేది చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళైతే ఇడ్లీ కంటే పునుగులే బాగున్నాయని చెప్పారండి. మరి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారనేది నాకైతే కమెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.